Welcome back. Kumar గారు, అదే నిన్న మా లక్ష్మణ్ గారు మాట్లాడిన బట్టి చూస్తే కేవలం మరి ఏంటి అంటే మీకు ఏమైనా సమాచారం ఉందా రాదా అనేది?
ఇప్పుడు రాదన సమాచారం మాకేంటో అది కమిషన్ గారు చేయాల్సింది. వీ ఇప్పుడు ఈయన రద్దు చేసి సిఫారసు చేసినాక కమిషన్ చేతిలోకి పోయిన తర్వాత గవర్నరు గవర్నర్ ద్వారా సిఫారసు చేసి అక్కడ పోయిన తర్వాత కదా లెక్క. ఎన్నికలకు మాత్రం మేము తయారుగా ఉన్నాం. ఎప్పుడు వచ్చిన ఎన్నికలకు రాజకీయ పార్టీగా దాదాపు ఆరు నెలల నుంచి మేము కార్యక్రమాలు విస్తృతపరుస్తున్నాము. ఆ వీ వీళ్ళు ఇక్కడ ప్రజలతోటి మొత్తం రాజకీయ పార్టీలతోటి మొత్తం ఒక కేంద్రీకృతం తన చుట్టే తెచ్చుకోవాలని చేసి చెప్తున్నాడు. అన్న ఇంతకుముందు ముహూర్తాల కోసం మాట, ముహూర్తాలు చూసేదే మీరు. అడుగేస్తే ముహూర్తం, అడుగు తీస్తే ముహూర్తం అన్న అడుగు మా చేసే వ్యక్తులు ముహూర్తాల కోసం చేస్తారు, అన్నీ చేస్తారు.
ముహూర్తాల గురించి అవును, యాగాలు చేస్తారు, హోమాలు చేశారు, ప్రతి ముహూర్తాలు చూశారు, ఆ ప్రగతి సెక్రటరేట్ పోతే వాస్తు బాగాలేదు అన్నీ మీరే నేర్పిస్తున్నారు.
దానికి ఇంకా ఇంకోళ్ళ మీద మాట్లాడితే ఎట్లా? నువ్వు
ఇప్పుడు మీరు ముహూర్తాల గురించి మీరు మాట్లాడుతున్నారు.
రాష్ట్రం రాష్ట్రం యొక్క హితము దృష్ట్యా ఈరోజు గంగా జమున తహజీబ్ గురించి యజ్ఞ యాగాదులు నిర్వహించినా కేసీఆర్ గారే చేయాలి, రంజాన్ పండుగలు ప్రభుత్వమే నిర్వహించినా కేసీఆర్ గారు చేస్తారు. ఇవాళ మసీదులలో ముతవలికి, మోజన్లకు, ఇమాంలకు జీతభత్యాలు ఈ ప్రపంచంలో ఎక్కడ లేని మనం ఈవెన్ అటువంటిది మైనార్టీస్కి చేశాము.
దయాకర్ రెడ్డి గారు, ఎస్
ఇవాళ మెజార్టీకి యాదాద్రి నిర్మాణం చేస్తూ ఉన్నాం. ఆనాటి శ్రీకృష్ణ దేవాలయాలను తర్పించేటటువంటి దేవాలయాలను పునర్నిర్మింపజేస్తూ
సరే, ఇక అది మనం మాట్లాడదాం.
మీరు
మనం ముందు
ఉన్నాం.
ముహూర్తాలు
అవన్నీ వద్దు,
ఇవాళ
రాసినందుకే
అదంతి కాదు అదంతి
ఇన్ని చేసిన వాళ్ళు
చర్చించారు. ఈ
కాదు
ఇన్ని చేసిన
ముహూర్తాలని
చెట్లు
వాళ్ళు ఐదు
మాట్లాడింది మీరు,
నాటినట్టు
సంవత్సరాలు
మా
అశోక చక్రవర్తి అశోక
ముహూర్తాల కోసం మాట్లాడారు అట్లా.
ఇప్పుడు ఒక
చక్రవర్తి చెట్లు
ఇంకా ఎనిమిది నెలల ముందెందుకు
ఒక ఒక చర్చ అయితే ఉంది.
నాటించమంటే హరితహారం
వచ్చేస్తున్నారు?
శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు మీరు ఇన్ని చేసామని చెప్తున్నారు.
చేసినాము. ఇవాళ కాకతీయ రాజుల చెరువుల్లో
చెప్పుకుంటున్నారు కదా,
లే
శ్రీనివాస్ గారు మీరు
నాటినట్టుగా
మరి అవన్నీ ఇప్పుడు
ఇక్కడ రండి.
అందరు మహనీయుల ఆత్మలు
రాజేష్
అందరు అదే అంటున్నారు, మీరు ఇన్ని
కేసీఆర్ గారిలో ఉన్నాయి. ఈరోజు
రాజేష్ గారు రాజేష్ గారు మీరు ఇక్కడ రండి.
మీరు ఇన్ని చేశారు, మరి ముందస్తు ఎందుకు మరి అనేది
చేతుల
ఇక్కడ శ్రీనివాస్
అడుగుతున్నారు అందరూ. మరి ముందస్తు
ఎత్తేస్తున్నారు, చేతులు ఎందుకు
గారు ఇక్కడ కూర్చుంటారు, మీరు ఇక్కడ
ఎందుకు మరి,
ఎత్తేస్తున్నారు?
రండి.
ముందస్తు గురించి ముందస్తు గురించి రేపు చర్చిద్దాం, రేపు
చేయొచ్చు కదా ఐదేళ్ళు మరి. సరే
కాదు కాదు
చర్చిద్దాం ముందస్తు గురించి రేపు
అరే మీరెప్పుడు డిసైడ్ చేస్తారా చర్చ?
రాజేష్ గారు
చర్చిద్దాం.
అట్లా కాదు రాజేష్ గారు, మీరు
మీరు ఇన్ని చేసామని చెప్పేసినప్పుడు మరి
రాజేష్
చర్చ
ఇంకెందుకు ముందస్తుకు
గారు మీరు ఇక్కడ
మీరెట్లా డిసైడ్
ముఖ్యమంత్రి
ఎందుకు?
రండి, మీరు ఇక్కడ
గారు
చేస్తారు?
రండి. శ్రీనివాస్ గారు అక్కడ కూర్చుంటారు.
ముందస్తుకి వెళ్తే
అదే
రేపటి నుంచి జరిగేది అదే కదా,
అదే
రైట్,
తొందర ఎందుకు? రేపటి నుంచి జరిగేది అదే,
చర్చ ఎప్పుడు చేయాలో అని
రేపటి నుంచి అదే
అదే ఉండదు.
వాళ్ళు ఎట్లా డిసైడ్ చేస్తారు?
అంటే రేపు
చర్చ ఎప్పుడు
వారు చెప్పారు
మాట్లాడదాం, ఇవాళ ఎందుకు తొందర,
జరగాలని?
ఏమి చేసినా ఈ రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారే చేయాలి.
రేపు జరగబోయేదానికి ఇవాళ ఎందుకు? అవును,
అవును, తాగుబోతులను తయారు
అవును
ఇప్పుడు నేను ఇప్పుడు ఒక్క నిమిషం ఒక్క నిమిషం
చేయాలన్నా కేసీఆర్ గారే తయారు చేయాలా.
పర్లేదు
గవన్నీ గవన్నీ కాదు, ఒక్క నిమిషం.
ఆర్టీసీ బస్సుల్లో బార్లుగా తయారు చేయాలన్నా ఒక్క కేసీఆర్కే చెల్లు.
సరే సరే, ఎక్సైజు ఎన్టీ రామారావు మద్యపాన నిషేధాన్ని ఎవరెత్తేసిరు అన్న నన్ను మాట్లాడి
రైతులకు ఓ చేత్తో ఓ చేతుల్లో నాలుగు ఓ చేతుల్లో అన్న మళ్ళీ నువ్వు నువ్వే చెప్తివి.
పర్లేదు
నేను మాట్లాడుతున్నా నేను
నాదే కదా,
పర్లేదు శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు ప్లీజ్.
మాట్లాడుతున్నా నేను మాట్లాడుతున్నా
సరే వారు
మీరు నేనేమన్నా
నాలుగు వేల రూపాయలు ఒక చేత్తో ఇచ్చి రెండు వందల రూపాయలు పిండి సంచికి పెంచిన ఘనత కూడా మందేని కూడా ఒప్పుకో. ఏమి నాలుగు వేల రూపాయలు అటు చూపించి ఇటు పిండి సంచికి పెంచుతీవి, అటు ఎక్సైజ్ ఆదాయాన్ని పదిహేను పర్సెంట్ ఇమ్మీడియట్గా ఎనిమిది రోజులకే పెంచినటువంటి అంత మీదే. ప్రజల పిచ్చోళ్ళు కాదు, ఇవన్నీ గమనిస్తూనే ఉంటారు, అన్నీ అనుభవిస్తూనే గమనిస్తూనే ఉంటారు. ఐదేళ్ళకి ఇచ్చిర్రు అవకాశం, అరవై నెలల మోదు మొదలుపోతుండు. ఏం చెప్తావు? చేత కాలేదు ప్రభుత్వాన్ని నడపాలని చెప్తావా? నేను చెప్పినటువంటి ముస్లిం రిజర్వేషన్లు, గిరిజన రిజర్వేషన్లు, బయ్యారం కానీ హైకోర్టు పోయినా ఇవన్నీ నేను చేయలేకపోయినా కాబట్టి ఫెయిల్ అయినా, అందుకని మళ్ళీ ఎలక్షన్లకు పోతున్నా అని చెప్తావా? చెప్పాల్సిన బాధ్యత అయితే ఉందా
బయ్యారం ఎవరు
వీళ్ళు అంటున్నారు
లేదా నీది?
చేయాలి
ప్రతిపక్షాలు ఎందుకు
మేము భయపడతలేం,
రాజేష్ గారు?
భయపడుతున్నవి, అసలు ముందస్తు అనగానే ముందస్తు ఎందుకు
మేము
బయ్యారం ఎవరు చేయాలి?
ముందస్తు ఎందుకు అని అంటున్నారు.
ఒక్కటి మళ్ళీ
మద్యపాన
మేము త్యాగాలు
మీకు
నిషేధం
చేసి వస్తున్నాం కదా,
అర్థమవుతలేదు ఇక్కడ,
గురించి మీరా మాట్లాడేది?
పదవి త్యాగం చేసి వస్తుంటే ఎందుకు స్వాగతించకుండా అని.
మేము భయపడతలేము, కారణం కరెక్ట్గా చెప్పాల్సిన అవసరం ఉందని చెప్తాను. We are ready.
అందరం ఎవరి జాగల వాళ్ళు రెడీగా ఉన్నాం. వాళ్ళలాగా నాటకాలు చేసుకుంటలేము, అభద్రతా భావంతో ఎవరం లేము.
రా రాజేష్ గారు, ఒకవేళ నిజంగా కూడా అన్న అన్న ఒకవేళ మేము నిజంగానే ఈ ప్రభుత్వము అభివృద్ధి కార్యక్రమాల్లో వెనకకపోతే ఈ ప్రభుత్వం మీద అవిశ్వాసం మీరు అసెంబ్లీలలో పెడుతుంటారు.
అందరం మేము రెడీగానే ఉన్నాం, మేము రెడీగానే ఉన్నాం. రెడీగా లేకుండా అయితే మేము లేము.
జనరల్గా ఏమని పెడతారు? ఒక్క నిమిషం గద్దె మీద ఉండడానికి వీల్లేదు, దిగిపోవాలి, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటున్న ప్రభుత్వము అని మాట్లాడతారు. ఇవాళ దిగిపోతూనేమో ఇంకా ఆరు నెలలు పరిపాలించండి, మీది బాగుంది, ఇంకొక ఆరు నెలలు పరిపాలించవచ్చు కదా,
మీరు చెప్తున్నారు కదా,
రైట్, మన congress
ఇంకో నాలుగేళ్ళు పరిపాలించాలని ఆశపడడం ప్రతిపక్షాలు.
నువ్వు అసెంబ్లీలో ఎవరిని మాట్లాడిస్తున్నావు?
లేదు అన్న,
అసెంబ్లీలో ఎవరిని మాట్లాడిస్తున్నావు?
ఈరోజు ఏం ఏం చర్చ జరుగుతూ ఉంది?
నీవు మైక్తో కొట్టి, నీవు మైక్తోనే
ఇంకా సంతోషపడాలి మీరు ముందస్తు పోతే.
నువ్వు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఐదేళ్ళు నేను ప్రజలకు ఇస్తా జవాబుదారితనంగా ఉంటా, నేను
మీ స్వామి గౌండ్ కొట్టించుకుంటువి, కేసు దాని కేసు కేసు కూడా ఇప్పటిదాకా చేసుకోలేకపోతున్నావు.
ప్రజా
రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చేసినావు.
ఎస్ చేసి చెప్తారు. అవును,
ప్రజా కంటక
నువ్వు ఏ ఏ ఏ ఇష్యూ
ఎగ్జాక్ట్.
పాలన, ప్రజా ప్రజా కంటి వెలుగు పాలన అనేది వేచి చూడండి,
వచ్చిందని ఇప్పుడు నువ్వు ముందు పోతున్నావు, ఏం చేసినావు అని చెప్పి చెప్తున్నావు. నువ్వు మేనిఫెస్టో రుణమాఫీ
అదే
తెలుస్తుంది.
చేసినా చేసినావు,
రాజ్యాంగం మీద ప్రమాణం చేసి నేను ఫెయిల్
అవును
వేచి
ప్రజాధనాన్ని ఎంత
అయినా చెప్పు.
చూడండి.
వృధా చేయబోతున్నావు. నువ్వు ఐదేళ్లకు సంబంధించిన పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలు వస్తే ప్రజాధనం ఎంత నీకు సేఫ్ అవుతుంది, ఎందుకు ముందు పోవాల్సి
మస్త్ మస్తు చేసినాం, అనేక అనేక రాష్ట్రాలలో మస్తు చేసినాం,
ఎలక్షన్
వస్తున్నది, అది కూడా నువ్వు చెప్పాల్సిన అవసరం ఉన్నది.
అనేక అనేక రాష్ట్రాలలో మస్తు చేసినాం అంటున్నా.
election commission పెట్టిన మీటింగ్లో చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారు హాజరయ్యి జమిలీ ఎలక్షన్లకు
మన
అవును
పార్లమెంటు అసెంబ్లీ ఒకేసారి పోతే ఖర్చు సమయము ఆదా అవుతుంది అనేటువంటి మాట మాట్లాడిన వ్యక్తి వ్యక్తి
అవును, వారు నిర్ణయం తీసుకోవట్లేదు కదా జమిలీ మీద, మేము అప్పటిదాకా ఆగాల.
అవును. ఇప్పుడు
జమిలీ మనం కాదు, నువ్వు
వారు తీసుకోకపోతే ఏం చేస్తాం?
కాదు శ్రీనివాస్ గారు,
ఆగు
దానికి
ఇప్పుడు మళ్ళీ మళ్ళీ
ఆగు
గ్యారంటీ ఇస్తారా?
ఫిబ్రవరి
పార్లమెంటు
గ్యారంటీ ఇస్తారా?
నోటిఫికేషన్ ఒక రెండు మూడు మూడు నెలల
జమిలీ ఎన్నికలు,
ఎట్లా మార్చిలో ఉన్నాయి కదా,
గ్యాప్ కదా.
జమిలీ ఎన్నికలు గ్యారంటీ ఉందా?
మార్చిలో ఉన్నాయి కదా, ఆగు, ఎందుకు
మార్చి
మేము ఇచ్చాం
అవుతలేవు?
నేను అదంటే మార్చిలో ఉన్నాయి కదా, కేవలం మూడు మూడు నెలల గ్యాప్ కదా, టూ మంత్స్ మాత్రం గ్యాప్ మీకు.
సార్, గవర్నమెంట్ అడిగింది, మేము ఒక అఫిడవిట్ ఇచ్చినాం సార్. మమ్మల్ని రిక్వెస్ట్ చేసింది, మేము స్టాట్యుటరీ అథారిటీకి రిక్వెస్ట్ అడిగినప్పుడు మేము ఇచ్చినాం. దాన్ని వస్తుంది అని చెప్పి ఆశతో ఇట్లనే ఉంటామా?
మార్చిలో వస్తాయి కదండి.
అరే వస్తుందని గ్యారంటీ మీరు ఇస్తారా?
అరే ఎందుకు రావు, ఎందుకు రావు?
రాజేష్ గారు
జమిలీ ఎన్నికలు గ్యారంటీ ఇస్తారా మీరు?
సాధారణ ఎందుకు రావు?
ఈ దేశంలో
ఇదే
రాజేష్ గారు
ఒకే ఎన్నికలు,
దేశంలో మనతోనైతే
దేశం
వన్ నేషన్ వన్
అవుతాయి,
మనకు మనకు
ఎలక్షన్ వస్తుందా?
మనతోనైతే డెఫినెట్ అవుతాయి.
మనకు మనకు ఉన్నాయి కదా, మనకు మే ఉన్నాయి కదా, మనకు
హండ్రెడ్ వస్తుంది, దాని ఇష్టం సార్. రెండు మూడు అంశాలు ఉన్నాయి వీరు ఇప్పుడు మాట్లాడుతున్నారు,
మొదలు ఇక్కడ దేశాన్ని ఏం ఉద్ధరిస్తారు మీరు?
దేశం మనకు ఉన్నాయి కదా.
కానీ దీంట్లో మేము చెప్పలేని ఒక telangana ప్రయోజనం ఉంది.
దేశాన్ని ఏం ఉద్ధరిస్తారు? ఇక్కడ ఉద్ధరిస్తారు మొదలు.
అది ఇప్పుడు మాట్లాడితే కూడా మళ్ళీ కాంట్రవర్సీ. పోలవరం మండలాల ఇష్యూలో ఏం జరగబోతుందో మీరు చూస్తారు. election commission ముందు కొన్ని telangana సమస్యలు తీరబోతా ఉన్నాయి, ముందస్తుకు పోతే కూడా కొన్ని సమస్యలు తీరుతా ఉన్నాయి. ఇవాళ ఆంధ్ర ఆంధ్రతో పాటు telangana ఎన్నికలు ఒకేసారి కావాల్సినటువంటి అవసరం ఏం లేదు. సెపరేట్ అవుతే మన సమస్యలు ఏందో తొందరగా తీర్చాల్సినటువంటి అవసరం కేంద్రం మీద ఉంటుంది, election commission మీద ఉంటుంది. ఇవాళ అవన్నీ ఉంటాయి. ఇవాళ పోలవరము కడతామని చెప్పి తీసుకున్నారు, సీనియర్ విద్యుత్ గురించి తీసుకొని అక్కడ విద్యుత్ మేమే బిల్లు కడుతున్నాం, telangana ప్రభుత్వం ట్రాన్స్ఫార్మర్లు ఇస్తూ ఉంది.
ఇప్పుడు శ్రీనివాస్ గారు ఒకటి, మొన్న మర్రి శశిధర్ రెడ్డి గారు మొన్న మర్రి శశిధర్ రెడ్డి గారు ఈసీని కలిసి వచ్చారు.
నేను చెప్తున్నా సార్, ఇలా పోలవరం ప్రజల గురించి
ఏం చెప్పాడు? telangana లో మొత్తం ఇరవై లక్షల ఓటర్లు గల్లంత అయిపోయాయని చెప్పారు. మళ్ళీ కొత్త ఓటర్లు సవరణ జరగాలి, అదంతా అయిపోయిన తర్వాత పెట్టమని చెప్పేసి ఆయన అడిగారు.
ఎందుకు సెప్టెంబర్ది ఉంది కదా
మరి ఇదంతా ఏంది? తర్వాత ఏడు మండలాలు
నోటిఫికేషన్ కూడా ఇచ్చారు కదా,
సార్,
ఉంది, దాని ఇష్యూ ఉంది, అది కూడా
జనవరికి నోటిఫికేషన్ ఇచ్చిర్రు.
పోయిన సెప్టెంబర్ది ఉంది కదా సార్
అది ఉంది కదా, అది లేకుండా ఎట్లా వెళ్తారు?
మీకు ఇంకొకటి ఇప్పుడు రాజేష్ గారు
ఎన్నికలు, అది వాడుకోవచ్చు. అది అన్కాన్స్టిట్యూషనల్ ఏం కాదు, ఇది స్టాట్యుటరీ కాదనేది ఏం లేదు.
ఓకే, ఒక మేనిఫెస్టో గురించి మనం మాట్లాడదాం. నిన్న మీరు ఒక మెగా మేనిఫెస్టో ఏదో అమ్మ ప్రకటించినట్టున్నారు, ఇది సాధ్యమవుతుందేనా?
అది చర్చించండి.
కరెక్షన్ కరెక్షన్ అది మేనిఫెస్టో కాదు. నిన్న మాట్లాడేటప్పుడే uttam kumar రెడ్డి గారు ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ అని చెప్పారు, ఆ పదం వాడారు, ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్.
ఆరు సిలిండర్ల ఉచితము, పేదల వంటలు అవన్నీ పెట్టారు. ఐదు లక్షలతో రెండు పడక గదుల ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు, మరో గది, బీసీ మైనార్టీలకు సప్లాన్, ఇవన్నీ చాలా పెట్టినట్టున్నారు కదా.
డెఫినెట్గా అంటే మేము గతంలోనే ఎస్సీ ఎస్టీ సప్లాన్ తెచ్చిన వాళ్ళం కాబట్టి సరే దాన్ని తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ అని మార్చేసి దాన్ని డైవర్షన్స్ చేశారు. ఈరోజు ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిర్వీర్యం అవుతుందని ఆర్టీఐ ద్వారా మేము తీసుకున్న అన్నీ కూడా ఎక్కడ కూడా ఒకటి sixteen percent S C S T sub plan ఫండ్స్ని release చేయడం జరిగితే వాటిని సన్ సిటీల పేరు మీదనో సీసీ రోడ్ల పేరు మీదనో డైవర్షన్స్ జరిగినాయి. ఈవెన్ భగీరథ కాకతీయ కూడా డైవర్ట్ చేసి జరిగింది. సో ఖచ్చితంగా బీసీ సప్లాన్ విషయం మీద కూడా మేము గతంలోనే దాని మీద సీరియస్గా కూడా పనిచేయడం జరిగింది. అట్ the same time మిగతా హామీలన్నీ కూడా ఎలా చేస్తామో చేసి చూపెడతాం, అది ఖచ్చితంగా సాధ్యమవుతుంది. ఇంక్లూడింగ్ నిరుద్యోగ భృతిది కూడా.
అరవై ఏళ్ళు మీరే ఉన్నారు, దాదాపు ఇరవై సార్లు మీరే ఇక్కడ ఉన్నారు. ఏం చేశారు అప్పుడు, ఏం చేయండి, ఇప్పుడు ఏం చేస్తారని చెప్పేసి అంటున్నారు.
ఇక్కడ telangana రాష్ట్రంలో ఉన్నామా?
మీరు telangana మొత్తం దేశవ్యాప్తంగా అయితే మీరు అధికారంలో ఉన్నారు.
telangana రాష్ట్రంలోనే telangana రాష్ట్రం ఇప్పుడైంది, telangana దేశవ్యాప్తంగా ఎప్పుడేం జరగలేదా?
తెల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా సీఎంలు ఉన్నారు.
ఏం జరగకుండానే ఈరోజు ఏం జరగకుండానే ఈరోజే ఈ నాలుగు సంవత్సరాల్లోనే హైదరాబాద్ నగరం పుట్టుకొచ్చిందా? ఏం చేసిరండి వాళ్ళు? ఏం చేసిర్రు?
ఓ
మెట్రోకి ఒక ఇటుకేసిర్రా, లేకుంటే యూనివర్సిటీలు ఏమైనా కట్టించిర్రా, ప్రాజెక్టులు కొత్త వీళ్ళు ఏమైనా కట్టించిర్రా? మేం చేసిన పనులనే మిగతా ఈ ఫినిషింగ్ పనులు కూడా కంప్లీట్ చేయలేని పరిస్థితి. ఎనభై పర్సెంట్ ప్రాజెక్టులు అయిన పనులు కూడా వాటిని చేయలేని పరిస్థితి. ఒక్క ఒక్క డ్యామ్ అయినా కట్టించిర్రా? అవన్నీ ఈరోజు అరవై సంవత్సరాల నుంచి ఒకటి పెద్దలు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏమన్నారంటే, గత ప్రభుత్వాలు చేసిన పనిని నేను తప్పుపడితే నా దేశ అభివృద్ధిని నేను తప్పుపడతా అని వాజ్పేయి గారే అన్నారు. సో ఈరోజు వీళ్ళ రాజకీయాల కోసం అప్పుడు జరగలేదు అని చెప్తే ప్రజలు నమ్మేటట్టు లేదు. అది కేవలము ఓట్ల కోసమే కనబడుతున్నది. కానీ ఖచ్చితంగా congress పార్టీ చేసిన పని ఈరోజు మీరు బయట రోడ్లు కానివ్వండి, ప్రాజెక్టులు కానివ్వండి, యూనివర్సిటీలు కానివ్వండి, ఎన్నో సంస్థలు ఈరోజు తీసుకొని రావడం జరిగింది.
మరి పదేళ్ళు ఉన్నారు, మీరెందుకు ఈ ప్రాజెక్టును కట్టలేకపోయారు?
ఈరోజు అవన్నీ
మరి ప్రాణం తెచ్చే వల్ల మరి మీరు మొత్తం మా వాళ్ళనే వచ్చినప్పుడు పదేళ్ళు ఉన్నప్పుడు చేయలేకపోయారు కదా.
అది అది జరుగుతూ ఉన్నప్పుడు దాన్ని జాతీయ హోదా కోసం కూడా తీసుకొని వస్తున్నప్పుడు దాన్ని ప్రభుత్వం మారింది.
ఎస్,
ఇంకొకటి ఆ రోజుల్లో మీరు గమనిస్తే టూ థౌజండ్ నైన్ నుంచి ఫోర్టీన్ వరకు కూడా మొత్తం telangana ఉద్యమమే జరిగింది కదా. అందులో telangana congress అది పాల్గొనలేదా? కిరణ్ కుమార్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వారు సొంత క్యాబినెట్లు ఉన్న వాళ్ళు పోటీ చేయలేదా? వాళ్ళు పోరాటం చేయలేదా? ఒకటి దాన్ని ఆ డైవర్షన్ కాకుండా ఈరోజు ఖచ్చితంగా మేము అమలు, అంతేకాకుండా రైతు బంధు పథకాన్ని మేము ఖచ్చితంగా దాన్ని కంటిన్యూ చేస్తాం. ఎట్ the same time రైతు కూలీలను కూడా మేము రైతులుగా చూస్తాం. అంటే వాళ్ళు దాన్ని మెచ్చుకోవాల్సిన అవసరం లేదు.
మరి కౌలు రైతుల విషయాన్ని ఏం ఏం ఆలోచించినట్టు కదా కౌలు రైతులు దాంట్లో.
నెక్స్ట్ గవర్నమెంట్ కౌలు రైతులను కూడా మేము రైతులుగా చూస్తాము అని చెప్పినాము ఖచ్చితంగా. దా అంటే అందులోనే మీరు అర్థం చేసుకోండి, వాళ్లకు రైతుల స్టేటస్ ఇస్తున్నామంటేనే మేము వాళ్ళను సెగ్రిగేట్ చేయట్లేదు. ఖచ్చితంగా మేనిఫెస్టో మేము సీరియస్గా ఉన్నాము. అంతేకాకుండా ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ అనేది ఈరోజు వీళ్ళు డబుల్ బెడ్రూమ్ స్కీమ్ ఏదైతే తెచ్చిర్రో దాన్ని ప్రజల మీద రుద్దేసిండ్రు. అక్కడ వాళ్ళ భూములే వాళ్ళ పట్టాలే తీసుకొని కొందరు వద్దని కోర్టుకు వెళ్ళినా కూడా వాళ్ళ మీద ఇంపోజ్ చేస్తూ వాళ్ళను మేము కడతాము, డబుల్ బెడ్రూమ్ కట్టి తీరుతాము అని చెప్తున్నారు.
రైట్, ఓకే సార్. కుమార్ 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 గారు, ఒక
అదే మేము ఇందిరమ్మ పథకంలో వాళ్లకు డబ్బులు ఇచ్చి వాళ్ళు నచ్చే విధంగా వాళ్ళు కట్టుకునేటట్టు మేము వాళ్ళకు అవకాశం
ఒక రెండు విమర్శల మీద సమాధానం నేను ఒకటి చెప్తాను.
నిన్న uttam kumar రెడ్డి ఒక విషయం మాట్లాడారు. ఏంటంటే ఇందిరమ్మ ఇళ్ల పైన అవకతవకలు జరిగాయి, దానిపై విచారణ ఇంతవరకు ఏం చేయలేకపోయారు, ఎక్కడ జరగలేదని చెప్పేసి కూడా అన్నారు.
చేయలేదు.
జరిగిందో లేదో తెలుస్తుంది కదా, ఆ కేసు అయితే
అది ఏం చేశారంటే నాలుగున్నర మీరు ఏం చేశారు?
ఇంకెప్పుడు తెలుస్తా? అయిపోయింది, ఇవాళ మధ్యాహ్నం మీ ప్రభుత్వం మీ
రా మీరు రాగానే దానిపైన
కేసులు పెండింగ్ ఉన్నాయి, కేసులు
ప్రభుత్వం మటాష్.
దానిపైన రివ్యూ చేశారు.
పెండింగ్ ఉన్నాయి,
ఇవాళ ప్రభుత్వం మధ్యాహ్నం మీ
కుమార్ కుమార్ గారు
కేసులు పెండింగ్ ఉన్నాయి. ఒక్క నిమిషం ఒక్క నిమిషం రాజేష్ గారు, వారు మాట్లాడుతున్నప్పుడు కౌలు రైతుల విషయం congress పార్టీ ఇక్కడ మాట్లాడింది.
ప్రభుత్వం మటాష్, ఇంకేం చేస్తారు ఇక?
కౌలు రైతుల విషయంలో ఇక్కడ ఏంటంటే telangana లో టెనెన్సీ లాస్ ఉంటాయి. ఇది చాలా చూడండి ఇంపార్టెంట్ సబ్జెక్ట్. కౌలు రైతులకు కనుక రికార్డు మీద తీసుకొస్తే, ఏది గవర్నమెంటే రికార్డుల మీదకి తీసుకొస్తే వారు సిక్స్టీ ఫార్టీ షేర్ కింద ఓన్లీ telangana లో మాత్రమే ఉంది చట్టం,
ఎందుకు కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు కౌలు
తీసేసాను తీసేసారు,
telangana protected
రైతుల చట్టము
చాలా రోజులా తీసేసారు,
టెనెన్సీ యాక్ట్ లేదే.
దాని వాళ్ళకు ఒక కార్డులు
చాలా రోజులా
అది అప్డేటెడ్ లేరు.
అవన్నీ
Not
తీసేసారు,
ఇచ్చారండి.
practicing, is not practicing.
చాలా రోజులా తీసేసారు, తెలుసుకో మొదలు,
పీటీ యాక్ట్ ఉంది,
వారు
అవునవును
చాలా రోజులా
ఎన్బిసి అది పట్టుకున్నప్పటి నుంచి
పీటీ యాక్ట్ పీటీ
తీసేసారు,
ప్రాక్టీస్
యాక్ట్ ఉంది,
తీసేసారు,
చేస్తలేరు, అది ఎప్పుడో తీసేసారు.
యా
పీటీ యాక్ట్ ఉంది.
తీసేసారు.
తీసేశారు. కిరణ్ కుమార్ రెడ్డి అప్పట్లో కౌలు రైతులకు సంబంధించిన కార్డులు కూడా ఇచ్చాడు కదా.
కౌలు సార్, అది ఆంధ్రలో కౌలు చట్టం అనేది ఆంధ్రలో లాగులో ఉంది.
సారీ, అప్పుడు ఆంధ్రప్రదేశే ఉండే.
కౌలు అనే
ఆంధ్రప్రదేశ్ ఉండే అప్పుడు
ఆంధ్రప్రదేశ్
ఒక్క ఒక్క నిమిషం, అదే కౌలు
మీరు అది కాదు శ్రీనివాస్ గారు,
అరే రే రే,
చట్టం అనేది అక్కడ లాగులో ఉంది, ఇక్కడ అమెండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది,
చెయ్యి మరి
మీ ప్రభుత్వం
చట్టాలు
ఎవరు
చేయలేదు.
మార్చుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది, వారు దళితులు దళితులు అని మాట్లాడుతున్నారు. రాజేష్ గారు, ఇది ఒక్కటి నాకు ఇంపార్టెంట్ దళితుల విషయం, మీరు జర దయచేసి ఒక్క ఒక్క హాఫ్ హాఫ్ మినిట్ హాఫ్ మినిట్ ఇవ్వండి, హాఫ్ మినిట్ ఇవ్వండి.
సమయం ఉండదు. మీరు మనం మనం దీనిపైన
గతంలో స్కీము ల్యాండ్ పర్చేజ్ ఎట్లా ఉండేది తెలుసా? అరవై పర్సెంట్ సబ్సిడీ మీద పర్చేజ్ ఉండేది. ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ మేము సబ్సిడీ ఇస్తూ ఉన్నాం. రెండోది సార్, వాళ్ళు వన్ ల్యాక్ అన్న సీలింగ్ ఉండేది, మేము ఇవాళ ఏడు లక్షల రూపాయల వరకు ఎకరంకి పెట్టి ప్రైవేట్ ల్యాండ్ అయినా సరే లేదా గవర్నమెంట్ ల్యాండ్ అయినా సరే తీసిస్తున్నాం. మూడోది ఇక్కడ ఉండండి ఇంపార్టెంట్ పాయింట్. ఒకవేళ ఇవాళ అంతకుముందు ఈ కుష్కి ఉంటారు కదా, ఏదైతే చిలక అంటారు కదా, ఏనరాళ్ళు ఇవన్నీ ఉంటాయి, అటువంటి చిలకలను రాయి రప్ప ఉన్నటువంటి ల్యాండ్ని వారు ఇవ్వడం జరిగింది.
సరే ఖుషి అంటారు. అవును
ఒకవేళ తరేస్తే రెండు ఎకరాలు సార్, ఒక్క నిమిషం సార్, నేను చెప్తున్నా వినండి.
ఎవరికి ఇచ్చారు? మానేరు డ్యామ్ భూ నిర్వాసితులకు ఇచ్చిరా? మానేరు డ్యామ్ భూ వీరు చెప్పినవి అమలైనయా?
రెండు ఎకరాలు వారు చేసింది వారు చేసింది ఒక్క నిమిషం ఒక్క నిమిషం కృషాక్ గారు, మీరే అన్నారు కదా ఇంటరప్షన్ వద్దని, మీరు ఒక్క నిమిషం.
వీరు చెప్పినవి మానేరు డ్యాము భూ నిర్వాసితులకు అమలైనయా? నేను వారితో వారిని అడుగుతున్నా,
ఇవాళ రెండు ఎకరాలు రెండు ఎకరాలు డ్రై అయితే హాఫ్ ఎకర్ అయితేనే వెట్టు, రెండు పంటలు వండేది అయితే హాఫ్ ఎకరు.
మీరు టైం చూడండి వారు ఎంతసేపు మాట్లాడుతున్నారు.
ఇది గవర్నమెంట్ డాక్యుమెంట్ మేము ముందు పెడుతున్నా.
రైట్ ఓకే కుమార్ కుమార్ గారు ఒక
మేము త్రీ ఎకర్స్ ఇస్తా ఉన్నాం, మేము రెండు పంటలు వండేది ఇస్తా ఉన్నాం, ఒక బోరు
ఏ ఈ విషయాన్ని ఒకటి క్లారిఫై చేస్తాను కుమారన్న,
ఇప్పుడు
ఫ్రీగా ఇస్తా ఉన్నాం,
ప్లీజ్
కుమారన్న దీంట్లో ఒక్కసారి నేను క్లారిఫై చేస్తాను.
ఒక మోటార్ ఇస్తా ఉన్నాం.
ఒక ఎస్
పద్నాలుగు వేల ఆరు వందల ఎకరాలు ఇప్పటి వరకు మేము అక్వైర్ చేసి పంచినాం. ఇవాళ ఒక ఆరు వందల పద్దెనిమిది ఆరు వందల పద్దెనిమిది కోట్లు గవర్నమెంట్ డాక్యుమెంట్ గవర్నమెంట్ ఇది ఒకవేళ పంచలేదన్నట్టే వాళ్ళు నేలకు ముక్కు రాయాలి, పంచినామని నేను నిరూపిస్తే నేను ముక్కు రా
ఎక్కడ పంచలేదని చెప్పేసి దయాకర్ గారు చెప్తున్నారు. మీరు ఎక్కడ పంచలేదని చెప్పేసి దయాకర్ గారు అంటున్నారు. దయాకర్ గారు
చెప్తాను
నేలకు రాస్తాను.
దయాకర్ గారు ఏం చెప్తారు?
చెప్తాను నేను బంద్ చేసి చెప్తా. ఇలా అభివృద్ధి విషయంలో మాట్లాడినారు సరే, కొన్ని మీరు అప్పుడు ఎందుకు చేయలేదని మీరు క్వశ్చన్ చేస్తున్నారు, congress కావచ్చు, తెలుగుదేశాన్ని కావచ్చు, ఇంకొన్ని కావచ్చు.
అవును,
ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఉండేటువంటి పరిమితులు డిఫరెంట్ ఉంటాయి. అంత మొత్తాన్ని ఎవరు ముఖ్యమంత్రి అయినా, ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఆయనైనా, రాయలసీమ వాడైనా, telangana సంబంధించిన ముఖ్యమంత్రి అయినా పరిమితులు ఉంటాయి. ఒక ముఖ్యమంత్రికి బాధ్యతలు ఉంటాయి వ్యక్తిగతంగా ఎన్నున్నప్పటికీ. ఆ బాధ్యతలో ఉన్నప్పుడు మనం అన్నీ ఎలాబొరేట్గా పోలేము. ఎవరిది వాళ్ళకు వచ్చిన తర్వాత డెఫినెట్గా కొంత ఎక్కువ చేసుకోవడానికి అవకాశం ఉంది. అది మొట్టమొదటి అవకాశం చంద్రశేఖరరావుకు దొరికింది. సోనియా గాంధీని ప్రజలను దళితుల్ని మోసం చేసినట్టు తెచ్చుకున్నాడు ముఖ్యమంత్రి పదవి. దళితునికి ఇస్తా కుక్కలా కాపలా ఉంటాడు మర్చిపోయి తెచ్చుకున్నాడు. ఓకే, అదొక అంశం. ఇప్పుడు ల్యాండ్ పర్చేస్ విషయంలో నేను చెప్తున్నాను కదా, గతంలో గతంలో ఇచ్చిన భూములు చూద్దాం. మీరు ఇచ్చిన ఒక్క సెకండ్ ఆగన్నా, నువ్వు జర
అది కూడా లెక్క ఉందండి, అది కూడా లెక్క
అంటే గుట్టలు గట్టలు
మాట్లాడకు.
జర మాట్లాడకు
గట్లు ఇచ్చారంటారా మీరు?
అది కూడా లెక్క ఉందండి.
ఒక్క సెకండ్.
వాళ్ళు వాళ్ళ పీరియడ్లో ఎంత ఇచ్చారు?
నువ్వు ఆయన అడ్డం మాట్లాడితే సబ్జెక్ట్ పోకుండా చేయాలనే ప్రయత్నం, అంతే
పర్లేదు.
లేదు లేదు, దాని మీద నాకు సమయం ఇవ్వాలని
తప్ప ఏం లేదు.
ప్లీజ్.
అడుగుతున్నాను.
లేదు సమయం కాదు, మొత్తం నేను వస్తా అంటున్నా.
వారు విమర్శిస్తే విమర్శిస్తే ప్రతి విమర్శ ఉంటుంది.
విమర్శిస్తా విమర్శ నేను ఇక్కడ సాక్ష్యం అండి, నా పక్కలే అండి, ఎవరితో కాదు, మా అన్నది.
ఒక్క ఇన్సిడెంట్ చెప్తే ఎట్లా?
ముప్పై మూడు బోర్లు వేసిన దాంట్లో ఇంచు నీళ్ళు పడలేదు. రెండు లక్షలకి ఎకరా పోదు, ఐదు లక్షల రూపాయలకి ఎకరా తీసుకున్నారు. ఇంకా ఇప్పటికి మూడు ఎకరాలు పంచాల్సిన దళితులకు ఒక ఎకరాతో సర్దుకోండి అని చెప్తున్నారు. ఇది మీ ప్రభుత్వం చేస్తున్నది. గతంలో ఎస్సీ కార్పొరేషన్, నా ఒక్క నిమిషం, లేదు లేదు ఏమీ లేదు, that's right.
అంటే ఎకరా ఉన్న వాళ్ళకు రెండు ఎకరాలు ఇస్తామని చెప్పారు, మూడు ఎకరాలు రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకు ఒక ఎకరా ఇస్తే దాన్ని మూడు ఎకరాలు అని చెప్పేసి దానికి క్లారిటీ ఇచ్చిండు ఒకసారి ముఖ్యమంత్రి, నాకు తెలిసి కదా ముఖ్యమంత్రి అసెంబ్లీలో.
కానీ దానికి భిన్న దానికి భిన్న దానికి భిన్నంగానే ఇక్కడ నా పక్క ల్యాండే నేను స్వయంగా ఇక్కడ నేను చూస్తున్నా, నేను ఆబ్జెక్షన్ కూడా రేజ్ చేసిన తప్పది అని. మా బ్రదర్ ల్యాండ్ ఇస్తే ఇచ్చి ఉండొచ్చు, అంతవరకు ఆయన పరిమితం, కానీ తీసుకున్నది మీ తప్పు.
అది ఇండివిజువల్ సమస్య ఏముందో సార్,
ఏం
ఎస్
దాని మీద
లేదండి, నేను చెప్పేది
ఓకే
పాలసీకి పెడితే ఎట్లా?
వినండి.
రైట్.
సార్ ఇప్పుడు
పాలసీ ప్రకారం మీరు మూడు ఎకరాలు ఇవ్వాలి, రెండు ఎకరాల వాళ్ళకి ఒకటి, ఒక ఎకరాలకు రెండు, ఏమి లేని వాళ్ళకి మూడు ఇవ్వాలి.
కుమార్ కుమార్ గారు అవును మూడు ఎకరాలు ఇవ్వాలి.
మూడు ఎకరాలు
ఎస్
ఏమి లేని వాళ్ళు పన్నెండు మంది ఆడ అప్లై చేస్తే పన్నెండు మూడు ముప్పై ఆరు ఎకరాలు రావాలి.
ఇస్తాం అంచెలంచెలు.
ఆడున్నది ముప్పై ఏడు ఎకరాలే. ఒక సెకండ్, ముప్పై ఏడు ఎకరాలనే అప్లికేషన్ పెట్టిన వాళ్ళకంతా మీరు పంచుకోండి అని కొట్లాట పెట్టేసి కూర్చున్నారు.
ఓకే ఎస్
ఏ ముప్పై
రాజేష్ గారు, ఈ స్కీమ్ అనేది
సార్ ఇప్పుడు ఇప్పుడు అన్న
ముప్పై బోర్లు వేస్తే ఒక్క
ప్లీజ్ కుమార్
అయిపోతే చాలా మాట్లాడారు
బోరు పడలే.
కుమార్ కుమార్ గారు కుమార్ గారు
గతంలో ఎస్సీ
ఇప్పుడు
ప్లీజ్ సమయం
కార్పొరేషన్ బోర్ పడితేనే ఇచ్చేది, కరెంట్ ఇస్తేనే ఇచ్చేది. ఇప్పుడు ఆ రూల్స్ లేకుండానే
ఎస్ ఒక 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 విషయం
రాజేష్ గారు,
ఇచ్చేసినావు నువ్వు.
సార్
మళ్ళీ
కుమార్, మనం మనం
భూమి
చెప్తావు నువ్వు
డైవర్ట్ మనం ముందస్తు గురించి మాట్లాడు ఒక నిమిషం, అది కాదు, ఒక నిమిషం ఒక విషయం చెప్పండి.
భూమి లేని ఎస్సీలకు అందరికీ ఒకటే రోజు పంచుతామా?
మనం మనం లేదు లేదు మనం
ఈ స్టేట్లో ఇక మళ్ళీ తర్వాత
నువ్వు
అది
పంచుడే ఉండదా?
పంచనా ఎకరా ఎందుకు
తర్వాత అది తర్వాత డిస్కషన్ మనం
అంచెలంచెలుగా చేస్తాము.
పంచినావు నువ్వు?
మాట్లాడదామని. ఈ ముందస్తు పైన ఇప్పటికే పార్టీలన్నీ కూడా చర్చలు
పన్నెండు మందికి లేకుంటే పన్నెండు మూడు ముప్పై ఆరు ఇవ్వాల్సింది, నువ్వు ఎందుకు
ఏం లేని
జరు ప్లీజ్
పంచలేదు?
నిరుపేదకు ఎకరం ఇస్తే తప్ప.
దయాకర్ గారు దయాకర్ గారు దయాకర్ గారు ముందస్తు పైన ఇప్పటికే పార్టీలన్నీ కూడా చర్చలు జరుగుతున్నాయి. నిన్నంతా కూడా ఇటు congress కావచ్చు, ఇటు టీడీపీలు అంతా కూడా మాట్లాడుకున్నట్టు కూడా తెలుసు. బీజేపీ ఏం చేయబోతుంది? కనీసం మీరు ఒంటరిగా ఎలా పోతున్నారా లేక ఇంకెవరితో పొత్తు పెట్టుకోబోతున్నారా? బీజే బీజేపీ యాక్టివిటీస్ ఏంటి అసలు? ఏం ఆలోచన ఉంది మీరు?
మాకు బా మా భారతీయ జనతా పార్టీ ఇప్పుడు కాదండి, దాదాపు టూ ఇయర్స్ నుంచి మేము ఎలక్షన్కి సంబంధించిన మా నిరంతర ప్రక్రియ అది. మాకు జాతీయ అధ్యక్షుడి నుంచి మొదలుకొని ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఏ రకంగా బూత్ కమిటీలో వెళ్ళాలి, బూత్ కమిటీలో కమిటీలు ఏ రకంగా వేసుకోవాలి, ఈ సంబంధించిన ఛార్జ్ షీట్ గ్రామ గ్రామాన ఛార్జ్ షీటు ఈ telangana ప్రభుత్వం ఏదైతే సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా బీసీలను, ఎస్సీలను వీళ్ళందరినీ కూడా బ్రహ్మాండమైన తీసుకొస్తామని చెప్పిన విషయాలు అన్నీ కూడా ఫెయిల్ అయిన విషయాన్ని మేము ప్రజలకు చెప్పడానికి దాదాపు వన్ ఇయర్ నుంచి చేస్తున్నాము. రాష్ట్ర నాయకత్వం యాత్రలు చేస్తున్నది, మార్పు కోసం జనచైతన్య యాత్రలు చేస్తున్నది, ఎక్కడికక్కడ ఎండగడుతున్నాము, ఆ మాకు ప్రక్రియ చేస్తున్నది. పార్టీ ఒక రాజకీయ పార్టీగా తప్పకుండా ఎన్నికలు వచ్చినా ఒక చేయడం, ప్రతిపక్ష పార్టీగా ఈ ప్రభుత్వం చేస్తున్న ఏదైతే మేనిఫెస్టోలో హామీ ఇచ్చిందో హామీలన్నీ కూడా మర్చిపోయి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న విషయాన్ని కూడా ప్రజలకు తీసుకొని, ప్రజలు కూడా ఇప్పుడు మీరు అంటున్నారు ముందస్తు కోసం ఇంత చాలా సిద్ధంగా ఉన్నారు ముందస్తు ఇంటికి పంపడానికి, వీళ్ళకి అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏ ఏ దొడ్లో అయినా కూడా మన దగ్గర కట్టేరా బాబు అన్నట్టు నువ్వు ఏ పార్టీలో గెలిచినా నువ్వు దగ్గర తీసుకున్న విషయాన్ని ప్రజలు మర్చిపోతున్నారా? నువ్వు ఎంపీ ఎమ్మెల్యేలు గెలిచి పంపిస్తే మాకు కనీసం మా సమస్యలు పరిష్కరిస్తానని ఎంపీకి ఉత్తరం ఇస్తా, ఎంపీ ఉత్తరం మీ దగ్గరికి వచ్చే పరిస్థితి లేదు, మీ మినిస్టర్లు కలిసే పరిస్థితి లేదు. తగుదనమ్మా అని చెప్పి ఈరోజు మేము మళ్ళీ కొత్త ఆత్మగౌరవం పేరు మీద, లేకపోతే ఇంకోటి ఆకుపచ్చ telangana పేరు మీద, బంగారు telangana అయిపోయింది ఇప్పుడు ఆకుపచ్చ చేస్తున్నారు.
మొన్న మీ ఎమ్మెల్యే మొన్న మీ ఎమ్మెల్యేలకు ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఇచ్చాడు కదా, కనీసం వాళ్ళ మంత్రులకు కూడా ఇవ్వండి.
అపాయింట్మెంట్ నాలుగున్నర సంవత్సరాల తర్వాత
ఈరోజు మీ ఎమ్మెల్యేలను పిలిపించాడు.
ప్రధానమంత్రి మెచ్చుకుంటాడు మమ్మల్ని, కేంద్ర మంత్రులు మెచ్చుకుంటారు.
నాలుగున్నర సంవత్సరాల తర్వాత అదో నాలుగున్నర సంవత్సరాల తర్వాత ఎన్నిసార్లు ఇదే చర్చ జరిగింది, చాలాసార్లు. నాలుగున్నర ఇది యాభై ఒక్క నెలల తర్వాత మొదటిసారి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? ఒక పెద్ద మహానుభావుడు బా వాజ్పేయి గారు ఇప్పుడు కూడా చెప్పినట్టు అంత పెద్ద వ్యక్తికి సంబంధించిన స్మారకకు సంబంధించిన భూమికి సంబంధించి ఆయన అక్కడ ఆ టైం కాకుండా రమ్మని చెప్పారు, వెళ్ళారు.
రైట్ రైట్ కుమార్ గారు ఒక ఎస్,
దానికి సంబంధించి దాని తప్పుగా అది పెద్ద విషయం కాదు.
రాజేష్ గారు
కానీ ఒకటి ఒకటి ఈరోజు congress అదేవిధంగా టీడీపీ కూడా పొత్తు పెట్టుకోబోతున్నారని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు ఒంటరిగా పోతున్నారు. ఈ మధ్యలో ఇప్పుడు ఆల్రెడీ congress టీడీపీ అంటుంది మాకు స్ట్రాంగ్ క్యాడర్ ఉంది అని చెప్పి, ఈ పరిస్థితిలో మీ పార్టీ సీట్లు వచ్చే అవకాశం ఏమైనా ఉందా అసలు? ఏం చెప్పు
ప్రజలు పెరుగు ఇప్పుడు తినబోతే రుచి లేదు అనేది ఇప్పుడు తెలిసిపోతుంది. మేము హండ్రెడ్ పర్సెంట్ మాకు ప్రజలకు మద్దతు తెలిపే అవకాశం ఉన్నది. మేము నాలుగున్నర సంవత్సరాలుగా భారతదేశం దేశవ్యాప్తంగా మోడీ గారు ఏ రకంగా పాలిస్తున్నారు, ఎటువంటి అభివృద్ధి తీసుకొస్తున్నారు, మోడీకి సంబంధించి telangana కు సంబంధించి
అంటే congress చెప్తుంది trs కి వేస్తే బీజేపీకి వేసినట్లే ఓట్లు అని చెప్పేసి చెప్తున్నారు కదా.
వా వాళ్ళ రాజకీయం వాళ్ళకు ఉండొచ్చు, వాళ్ళు మాట్లాడి నమ్మాలి కదా. ఇప్పుడు నువ్వు ఎవరితోటి పోయినావు? నువ్వే trs తోటి పోయినావు, నువ్వే టీడీపీ తోటి కాబోయింది. ఇక్కడ congress trs పార్టీ తోటి వంట కాగింది ఎవరు? congress పార్టీ కాదా? ఈరోజు నువ్వు టీడీపీ తోటి కూడా పోతున్నాడు. టీడీపీకి congress వ్యతిరేకంగా పుట్టిన పార్టీ టీడీపీ, ఇద్దరు కలిసిపోతారంటున్నావు అంటే మీ బల బలహీనతలు ఎంత ఉన్నాయో ప్రజలకు కనబడట్లేదా? అది నీ బలహాన్ని నువ్వు తక్కువ చేసుకుంటూ నువ్వు పొత్తులకు పోతాము, ఆ రాజకీయాలకు అతీతంగా సిద్ధాంతాలకు అతీతంగా పొత్తులకు పోతామంటే ప్రజలు నిర్ణయిస్తారు. అది మేము ఒంటరిగా వెళ్తామని చెప్పి మొదట కూడా చెప్తున్నాము, ఒంటరిగానే వెళ్తాము, మా జాగ్రత్త చెప్పిన హండ్రెడ్ పర్సెంట్.
అంటే ప్రజలు విశ్వసించారు వాళ్ళని అంటారు మీరు.
ఇప్పుడు రేపు ఎన్నికలు ఇప్పుడు అందుకంటారు ముందు ఇంత అయిపోతుంది, ఇంత ముందే చెప్పడం వాళ్ళకి ఇప్పటికి వీళ్ళు చేసిన ఇంటికి పంపడానికి దేశంలో ప్రతిపక్ష పార్టీ పాత్ర కనీసం నాలుగు నాలుగు నలభై నాలుగు కాదు నాలుగు వందల నుంచి నలభై నాలుగు వచ్చింది వాళ్ళ పరిస్థితి.
యూపీలో మహారాష్ట్రతో ఎంఐఎంతో కలిసి పోటీ చేసింది ఎవరు?
రాజేష్ గారు,
మాది రెండు నుంచి రెండు వందల ఎనభై రెండుకు పోయింది. మాది ఒక రాష్ట్రం లేకుండా ఇరవై ఇరవై రెండు ఇరవై ఒక్క రాష్ట్రాలు అధికారంలో ఉన్నాము. ఇదే మీడియా ముందు ఇదే చర్చల మీ పార్టీ పార్టీ అని అన్న పెద్ద పెద్ద నాయకులు కూడా ఇళ్ళలోనే ఉన్నారు. మేము మరి ఇరవై ఒక్క రాష్ట్రాలు అధికారం చెలాయిస్తున్నాము. ఆ ప్రజలు మమ్మల్ని దీవించారు, ఈ రెండు వందల ఎనభై రెండు ఇచ్చినారు. రేపు మిమ్మల్ని ప్రతిపక్షాలు కాదు కాదు కనీసం ప్రతిపక్షాలు రాకుండా చేశారు.
అంటే ఈ రెండు పార్టీలు కలిసినా కూడా అధికారాన్ని చేపట్టారు వీళ్ళు, ప్రజలు నమ్మరంటారు మీరు.
ఈ అది ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజలు అల్టిమేట్గా ప్రజలు మనకు ప్రజాస్వామ్యంలో ప్రజలకు సంబంధించి ఉండొచ్చు.
మాకు స్ట్రాంగ్ క్యాడర్ ఉంది అని చెప్పేసి టీడీపీ చెప్తుంది, ఆ పరిస్థితి ఉందా telangana లో?
స్ట్రాంగ్ ఎవరికి
టీడీపీకి అంత స్ట్రాంగ్ క్యాడర్ ఉందా telangana లో వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం
న్యాచురల్గా ఒప్పుకోవాల్సిందే. టీడీకి సంబంధించిన ఓటు బ్యాంక్ ఉంది, టీడీకి సంబంధించిన క్యాడర్ ఉండొచ్చు, ఉండదు.
ఉందా అట్లా?
మనము నీతి దేనికి దానికి మాట్లాడాల్సిన అవసరం లేదు. రాజకీయ వాళ్ళు
అలాంటప్పుడు మీరు trs ప్రత్యామ్నాయం ఎట్లా అవుతారు మళ్ళీ ఆ రకంగా చూసుకుంటే మరి?
ప్రత్యామ్నాయం ఇచ్చిన ఈ రాజకీయాలలో ఎవరు ఏ పార్టీ ఏ రకంగా వ్యవహరిస్తున్నదో చూడడానికి ప్రజలంతా కూడా చూస్తున్నారు. వాళ్ళు కూడా చాలా తెలివిమంతులు అయిపోయినారు. ఈ రోజు మీడియా కూడా ఇంటింటికి వెళ్ళింది. డెఫినెట్గా వాళ్ళందరూ కూడా ఒక విశ్లేషణ వాళ్ళకి వచ్చినారు. మా అనుకున్నంత గతంలో ఉన్నంత అమాయకులు కాదు, మీరు ఏదో చెప్పించి ఇది నుంచి ఓటేయమంటే ఓటే స్థితిలో లేరు. తెంప దెబ్బ కాదు, వాళ్ళ తల మొత్తం తల దిమ్మ తిరిగేటట్టు రేపు న్యాయం చేయబోతున్నారు. వీళ్ళు అనుకున్నంత ఈజీగా ఎక్కడ లేరు. ప్రతి ఒక్కరికి ఈరోజు తెలిసిపోయింది ఏ ప్రభుత్వం ఏం చేయబోతున్నారు, ఏ పార్టీ ఏం చేస్తున్నది, ఏ పార్టీ ఎందుకు కలుస్తున్నారు.
కానీ మీరు అంతా చెప్తున్నారు trs వైఫల్యాలని ఇన్ని విషయాలు చెప్తున్నారు, కానీ కేంద్రం నుంచి మీ మంత్రులు కావచ్చు, మీ ప్రధాని కావచ్చు, వీళ్ళ పాలనను మెచ్చుకుంటారు, ముఖ్యమంత్రి మెచ్చుకుంటున్నారు. నిన్న నిన్న ఒక మంత్రి వచ్చిపోయాడు కేంద్ర మంత్రి, ఆయన కూడా బ్రహ్మాండంగా పాలిస్తున్నారని చెప్తున్నారు.
నిన్న అతవాలే అతవాలే
అంటే మీ మధ్యలో గ్యాప్ ఉందా, క్లారిటీ లేదా మీకు రాష్ట్ర నాయకులకు ఢిల్లీ నాయకులకి?
ఇప్పుడు అత అప్పుడు లేదు ఇప్పుడు ప్ర సార్ ప్రభుత్వం
నీతి ఆయోగ్ చైర్మన్
పార్టీలుగా వేరు,
ప్రభుత్వము
మీరేమో ఇక్కడ
ప్రభుత్వాలుగా వేరు.
సార్ ప్ర ప్రభు ప్రభుత్వానికి పార్టీకి డెఫినెట్గా ఒక లక్ష్మణ రేఖ ఉంటుంది.
విమర్శిస్తుంటారు, వాళ్ళు వచ్చేసేమో వీళ్ళని మెచ్చుకొని పోతుంటారు.
వారికి సంబంధించిన ప్రభుత్వం ఏదైనా స్కీమ్స్ కేంద్ర ఫెడరల్ గవర్నమెంట్లో ఏదైనా ఉన్నప్పుడైతే తప్పకుండా ఏదైనా ఓపెనింగ్కి వచ్చినప్పుడు ఏదో వచ్చినప్పుడు ఈ స్కీము బాగానే అమలు చేస్తున్నారు అని ఒక మాట అంటారు. కానీ మొత్తం ముఖ్యమంత్రి గారు బాగా చేస్తున్నారు అనేది ఇక్కడ పార్టీ నాయకులు మా వాళ్ళు ఎక్కడ
అది
ఒకటి రాజేష్ గారు,
లేదు. రికార్డు చూడండి.
అన్న ఒకటి, ఈ ఈ దేశంలో ఏం ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ప్రధానమంత్రి గారిని ఇస్తావా సస్తావా అని తెచ్చినని చెప్పలా.
మా అమిత్ షా గారు వచ్చి మా అమిత్ షా గారు వచ్చి కూడా ఇక్కడ కుంభకోణం లక్ష కోట్లు ఇచ్చినవి ఏం చేసినామని కూడా చేసినారు. ఎస్, అది ఆయన అది ఆయన విజ్ఞత.
బహిరంగ సభ
అది అట్లా ఎవరైనా అంటారండి? నేను ఏదో ముఖ్యమంత్రిని అంటే నా స్థాయిలో అదైనా పద్ధతిగా ఉంటుందా? నువ్వు పోతేనేమో జుట్టు అంటే కూడా లేకపోతే ఏదో అందుకుంటావు, అది అందరికి తెలియని విషయమా? నీ యొక్క యాటిట్యూడ్ ఎన్ని సంవత్సరాలు చూస్తున్నారు ప్రజలు?
రిజల్ట్ చూడు రాదన్న, సాధించినామా లేదా?
రిజల్ట్ కాదు, లే ఎవరైనా సాధించను
అంటే వీళ్ళేమంటారు సాధించుకొచ్చామని చెప్పేసి ఒక
సాధించుకొచ్చిన
సాధించుకొని
ధీమా వ్యక్తం చేస్తున్నారు.
telangana తెచ్చినామా లేదా?
ఎస్ అదే ఉండాలి. ఆ ఉన్నత మాకు గౌరవంగా ఇచ్చారు అని చెప్పి చెప్పాలి. నువ్వు అదే సాధనను ముప్పై ఒక్క జిల్లాలు కనుక చేసినప్పుడు కనుక ఈ జోనల్ వ్యవస్థ తీసుకొస్తే ఇప్పుడు లక్ష ఉద్యోగాలు పెండింగ్లో ఉండేదా?
అదెందుకు మోస్ట్లీ మైనార్టీలు ఏం చేశారు మరి అది కూడా అట్లే
ఎందుకు పెండింగ్ కావాలని ఈరోజు నీళ్లు నియామకాలు నిధుల మీద జరిగిన
మైనారిటీ ఏమైంది? పన్నెండు పర్సెంట్ మహిళా రిజర్వేషన్ ఏమైంది?
ఒక్కొక్కటి అడుగుతున్నాం, పది
పోరాటంలో
గిరిజన
అడుగుతా
యూనివర్ యూనివర్సిటీ
యూనివర్సిటీ ఏమైంది? బయ్యారం
పది అడిగితే
విద్యార్థులు,
ఏమైంది?
రెండు ఇస్తున్నారు, ఏం చేయమంటావు
దళితులు వీళ్ళందరూ కూడా
హైకోర్టు
చెప్పండి.
పోరాటం చేసిన క్రమంలో ఉద్యోగాలు నింపలేకపోయినావు కాబట్టి
ఏమైంది?
అది
రాజేష్ గారు,
అదొక సాకు చూపించే ప్రయత్నం చేశారు.
ఇస్తున్నా ఇస్తున్నా
మా భారతీయ జనతా పార్టీ
దళితులది
నీదే ఆడుకో.
మా నాయకుడు ఈ సాకు మన మీద నెట్టే అవకాశం ఉందని చెప్పి ఇవ్వడం జరిగింది.
దళితులది పద్నాలుగు వేలు అధ్యక్ష,
నువ్వు నింపు లక్ష యాభై వేల ఉద్యోగాలు ఈ మూడు నెలలు నింపు, నింపే అవకాశమే లేదు.
రాజేష్ గారు
అంటే మీరు మీ
నువ్వు ఇచ్చిన మాట తప్పినావు.
పద్నాలుగు వందలు వస్తుంది, పద్నాలుగు వేలు
మొగ ఆ విషయానికి వస్తే మిమ్మల్ని కూడా అనాలి, మీరు కూడా కోటి ఉద్యోగాలు ఇస్తున్నారు, మీరు ఎక్కడ ఇచ్చారని చెప్పేసి అడుగుతున్నారు.
ఎస్, మేము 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 చర్చకు
సంవత్సరానికి
సంవత్సరానికి కోటి ఉద్యోగాలు అన్నారు, ఎక్కడ ఇచ్చారు మరి?
సిద్ధంగా ఉన్నాం. మేము సంవత్సరం కాదు, మేము ఇచ్చిన ఇప్పుడు దాదాపు పద్నాలుగు లక్షల ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు
ఇప్పుడు
పద్నాలుగు వందలు వస్తుంది.
భర్తీ చేసినాం.
పకోడీలు పకోడీలు వేసుకోండి అని చెప్పి ఒక్క నిమిషం
ఇక్కడ పదమూడు వేలకు సంబంధించిన బ్యాక్లాగ్ పోస్టులు ఒక్కటి ఇవ్వలేదు.
నేను అడుగుతున్నా
కుమార్ అన్న, ఒక్క నిమిషం
మరి దాన్ని మేము చర్చిస్తాం
ఈరోజు ఈరోజు మీరు trs ప్రభుత్వం విమర్శించే ఉందా మీకు?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఎందుకు ఉంది? మీరు కోటి ఉద్యోగాలు ఇచ్చారు మీరు.
మేము telangana ఇచ్చిన వ్యక్తులుగా, telangana కోసం పోరాడిన వ్యక్తులుగా, జేఏసీలో ఉన్న వ్యక్తులుగా మాకు హక్కు ఉన్నది, ప్రజల దగ్గర మేము చెప్పే హక్కు ఉన్నది.
ఏమంటారు క్రిశాంక్ గారు?
అడిగే నిలదీసే ప్రశ్న ప్రజాస్వామ్యంలో మా
ఒక్క నిమిషం అన్న అన్న అన్న
ఎస్, ఒక బ్రేక్ తీసుకుందాం.
పార్టీ కూడా ఉన్నది.
బ్రేక్ తర్వాత ఇదే అంశానికి సంబంధించి మీ దగ్గరికి వస్తాను క్రిశాంక్ గారు, ఒక బ్రేక్ తీసుకుందాం.
అరే ఒక్కొక్కరు పది పది నిమిషాలు ఉప.